ప్రియులారా, మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం డిసెంబర్ 31 ప్రభుదినం. నేటి మన ధ్యానలేఖనం హెబ్రీయులకు రాసిన పత్రిక 9వ అధ్యాయం 28వ వచనం. తన కొరకు కనిపెట్టుకొని ఉండు వారి రక్షణ నిమిత్తము పాపము లేకుండా రెండవసారి క్రీస్తు ప్రత్యక్షమగును. వ్యాఖ్యానాంశం: క్రీస్తు యొక్క మూడు ప్రత్యక్షతలు. వ్యాఖ్యానాంశం: క్రీస్తు యొక్క మూడు ప్రత్యక్షతలు. వ్యాఖ్యానం: పరిపూర్ణ రక్షణ విషయములో క్రీస్తు యొక్క మూడు ప్రత్యక్షతల గురించి హెబ్రీయులకు రాసిన పత్రిక 9వ అధ్యాయం 24 నుంచి 28 వచనాల్లో వివరించబడింది. ఈ మూడు ప్రత్యక్షతలు వర్తమాన, భూత, భవిష్యత్ కాలములకు సంబంధించినవి. మొట్టమొదటిగా గత కాలములో ఆయన ప్రత్యక్షత. అయితే ఆయన యుగముల సమాప్తి యందు తన్ను తానే బలిగా అర్పించుకొనుట వలన పాప నివారణ చేయుటకై ఒక్కసారే ప్రత్యక్షపరచబడెను అని హెబ్రీయులకు రాసిన పత్రిక 9వ అధ్యాయం 26వ వచనంలో మనం చూడవచ్చు. ఇది గతంలో జరిగిపోయింది. మన ప్రమేయం లేకుండా మన కొరకు క్రీస్తు మన పక్షంగా జరిగించిన చారిత్రాత్మకమైన కార్యమిది. ఇందుకొరకే ఆయన శరీరధారిగా జన్మించాడు. ఆయన ప్రత్యక్షమయ్యాడు. శిలువ పైన తనను తాను బలిగా అర్పించుకొనుట ద్వారా అన్నిటినీ సహించిన ఆయన ఆ శిలువ కార్యాన్ని సమాప్తి చేశాడు. రెండవదిగా ప్రస్తుత కాలపు ఆయన ప్రత్యక్షత. హెబ్రీయులకు రాసిన పత్రిక 9వ అధ్యాయం 24వ వచనంలో రాయబడినట్లు, ఇప్పుడు మన కొరకు దేవుని సముఖమందు కనబడుటకు పరలోకమందే ప్రవేశించెను. క్రీస్తు భూ సంబంధమైన యాజకుడు కాడు. మనుష్యుల చేతులతో చేయబడిన భూ సంబంధమైన ప్రత్యక్షపు గుడారములో సేవ చేయు యాజకుడు కాడు. ఈ గుడారము అసలైన దాని ఛాయారూపం మాత్రమే. ఆయన సరాసరి పరలోకములోనికే ప్రవేశించాడు. అలా చేసింది మన కొరకే. అందును బట్టి ఆయన నామం స్తుతింపబడునుగాక. భూమి మీద ఆయన మన బదులు మనిషిగా ఉన్నాడు గాని ఇప్పుడు పరలోకములో మనకు ప్రతినిధిగా ఉన్నాడు. మూడవదిగా భవిష్యత్తులో ఆయన ప్రత్యక్షత. భవిష్యత్తులో ఆయన తన కొరకు కనిపెట్టుకొని ఉండు వారి రక్షణ నిమిత్తము పాపము లేకుండా రెండవసారి ప్రత్యక్షమగును అని హెబ్రీయులకు రాసిన పత్రిక 9వ అధ్యాయం 28వ వచనంలో మనం చూడవచ్చు. విశ్వాసి కోసం క్రీస్తు జరిగించిన రక్షణ కార్యం యొక్క ముగింపును నేటి మన ధ్యానవచనం వివరిస్తూ ఉన్నది.
మనం తొలిసారి క్రీస్తును అంగీకరించిన క్షణాన్ని రక్షణ సమయంగా తరచూ చెప్పుకుంటూ ఉంటాం. నిజానికి క్రీస్తునందు మనం విశ్వాసముంచిన క్షణంలోనే దేవుడు మనల్ని నీతిమంతులుగా తీర్చాడు. మనం నిత్యజీవం అనే బహుమానాన్ని పొంది ఉన్నాం. అయితే మన కోసం ఆయన తిరిగి వచ్చి మన దేహాలను మార్చే వరకు మన రక్షణ పరిపూర్ణం కాదని లేఖనాలు స్పష్టంగా చూపిస్తున్నాయి. మన కోసమైన క్రీస్తు ప్రత్యక్షత పాపముతో సంబంధం లేకుండానే జరుగుతుంది. ఎందుకంటే ఆయన మొదటి రాకడలోనే పాపమనే సమస్యను పరిష్కరించాడు. రక్షణలో ఈ దశ కోసం మనం ఇప్పటికీ ఎదురు చూస్తూనే ఉన్నాము. దీని విషయంలో రోమాపత్రిక 13వ అధ్యాయం 11వ వచనం, ఎఫెసీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయం 14వ వచనం చూడండి. అయితే రక్షింపబడని వారికి మరణించిన తర్వాత తీర్పు ఉంటుంది అని హెబ్రీయులకు రాసిన పత్రిక 9వ అధ్యాయం 27వ వచనంలో చూడండి. మన నిమిత్తం మరణించడానికే ఆయన ప్రత్యక్షమయ్యాడు. ఇప్పుడు మన నిమిత్తం జీవించడానికి ప్రత్యక్షం అవుతూ ఉన్నాడు. చివరిగా మనల్ని తీసుకెళ్లడం కోసం మరొక్కసారి ఆయన ప్రత్యక్షం కాబోతూ ఉన్నాడు. సహోదరుడు బ్రయాన్ రేనాల్డ్స్. శుభములతో వందనాలు.